నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. హైడ్రా మొత్తం hyderabad ని, తెలంగాణని కదిలిస్తోంది. n convention నేలమట్టం చేసిన తర్వాత ఎన్ కన్వెన్షనే కాదు, hyderabad అంతటా దాదాపు నూట అరవై ఆరు కట్టడాలను కూల్చివేసిన తర్వాత మరింత హైలైట్ అవుతూ వస్తుంది. అసలు ఈ హైడ్రా అంటే ఏంటి, హైడ్రా ఎందుకు ఏర్పడింది, అలాగే ఇందులో మనకి ముఖ్యంగా హైడ్రాకి సంబంధించి ఎఫ్టిఎల్ అండ్ బఫర్ జోన్లకు సంబంధించి ఏవైతే కట్టడాలు ఉన్నాయో ఆ ఆ పర్మిసెస్లో వాటిని కూల్చివేస్తామని అంటున్నారు. అసలు ఎఫ్టిఎల్ అంటే ఏంటి, బఫర్ జోన్లు అంటే ఏంటి, చాలామంది మేధావులు కూడా దీని గురించి మాట్లాడుతున్నారు. అసలు ది హైడ్రా ఎందుకు ఏర్పడింది, ఈ హైడ్రా ముఖ్య ఉద్దేశం ఏంటి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు నేరెళ్ల మల్యాద్రి గారు, Supreme Court advocate and retired judge కూడా. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. హలో సార్, నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సార్, మనకి ఫస్ట్ హైడ్రా ఎందుకు ఏర్పాటైంది, ఎఫ్టిఎల్ అండ్ బఫర్ జోన్లు అంటే ఏంటి?
హైడ్రా అనేది అందరికీ తెలిసిందే. దాని డెఫినేషన్ కంటే ఆక్రమణలను తొలగించి ట్యాంకుల్ని, లేకుల్ని, ఇంకా ఏదైతే గవర్నమెంట్ ప్రాపర్టీస్కి సంబంధించి ఆక్యుపై చేసేసి దాన్ని అనుభవిస్తూ ఇవన్నీ కూడా మా సొంత ఈ మా మేము డబ్బులు పెట్టి కొనుక్కున్నాము లేదా కన్స్ట్రక్షన్ చేసామని చెప్పే వాళ్ళ భరతం పట్టేదానికి వచ్చినటువంటి ఒక hyderabad కి సంబంధించినంత వరకు, అంటే ఈ రెండు క్యాపిటల్ సిటీకి సంబంధించిన వరకు వచ్చిన ఒక గవర్నమెంట్ అథారిటీ.
ఓకే.
దీనికి చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు చైర్మన్, పోలీస్ కమిషనర్గా ముక్కుసూటిగా పోతారనే ఒక డిఎస్పి క్యాడర్ నుంచి వచ్చినటువంటి రంగనాథ్ అనే గారు, ఆయనకి పోలీసు మెడల్స్ రావటం అవన్నీ వచ్చినాయి. దీనికంటే ముందు మనం తెలుసుకోవాల్సింది, ఒక లేక్కి సంబంధించి కానీ, ట్యాంక్కి సంబంధించి కానీ, లేకపోతే రివర్స్కి సంబంధించి కానీ జనరల్ లూజ్గా మాట్లాడుతుంటాం ఎఫ్టిఎల్, బఫర్ బఫర్ జోన్ అని. అసలు ఎఫ్టిఎల్ అంటే ఏంటి అనేది మనం తెలుసుకుంటే తప్ప మనము దాన్ని కరెక్ట్గా అర్థం చేసుకోలేము. అంటే ఇరు ఇరు వర్షాలు నాకు ఒక్క ఇటుక కనుక ఎఫ్టిఎల్లో కానీ బఫర్ జోన్లో కానీ ఉంటే మీరు వచ్చి డెమాలిష్ చేసుకోవచ్చని ఒక మినిస్టర్ గారు చెప్పారు. సో ఎవరు పోయి ఎతకాలి, అది ఎక్కడుందని, దానికి బేస్ ఏంటి, సర్వే ఎలా చేయాలి, ఇవన్నీ కూడా గవర్నమెంట్లో ఉండే వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి తెలుస్తాయి. కామన్ మ్యాన్కి అర్థం కాదు కాబట్టి, అంటే కామన్ మ్యాన్లో కూడా అర్థం అయ్యే వాళ్ళు ఉంటారు, అయినా అర్థమయ్యే విధంగా మనం చెప్పుకుంటే వాళ్ళకి ఈజీగా అర్థమవుద్ది. ఇప్పుడు ముఖ్యంగా ఈ ఎఫ్టిఎల్ అనేది, ఈ బఫర్ జోన్ అనేవి ఫ్రీక్వెంట్గా ఈ hyderabad డిసాస్టర్ రిజి Response and Assets Monitoring and Protecting Protection Agency ఈ డిమాలిషన్స్ మొదలుపెట్టిన తర్వాత అందరి మైండ్లో వచ్చేసింది ఎఫ్టిఎల్ ఎఫ్టిఎల్ అంట, లేకపోతే ఈ బఫర్ జోను. అసలు ఎఫ్టిఎల్ అంటే ఏంటంటే ఒక ట్యాంక్ కానీ రివర్కి కానీ ఎంత అమౌంట్ ఆఫ్ వాటర్ని స్టోర్ చేసుకోగలదు అనే దానికి ఒక లెవెల్ ఉంటుంది.
ఓకే.
దాంట్లో హయ్యెస్ట్ లెవెల్ ఏంటంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. అంటే ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, ఇది దాని అర్థం ఎఫ్టిఎల్ అంటే.
ఓకే.
అంటే ఒక కుండలో మనం ఒక లీటర్ నీళ్లు పోస్తే అది నిండుతుంది, ఆ level.
దాని లెవెల్, ఆ లెవెల్ అంతవరకు ఉంటే
So full tank level అన్నాను, మీకు అర్థం. ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే అర్థమైపోయింది. అయితే ఇక్కడ ఒక ఇంకోటి కూడా ఉందన్నమాట. అప్పర్ లిమిట్ ఎంత, లోయర్ లిమిట్ ఎంత, మిడిల్ లిమిట్ ఎంత.
లోయర్
సో అప్పర్ లిమిట్నే ఫుల్ ట్యాంక్ లిమిట్ అంటారు, ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎఫ్టిఎల్ అంటే అది.
లిమిట్ అంటారు.
అయితే హయ్యెస్ట్ పాయింట్ ఆ ట్యాంక్లో ఎక్కడ దాకా పోతే ఏదో ఒక ఏరియాలో వాటర్ బయటికి పోద్ది అని డిసైడ్ అవుతారు. ఒక పక్కన ట్యాంక్ ఎత్తుంది అనుకుందాం, ఒక పక్కన ట్యాంక్ డౌన్లో ఉందనుకుందాం. సో డౌన్లో ఉన్నదానికి ఒక లెవెల్ ఉంటుంది, అప్లో ఉన్నదానికి ఒక లెవెల్ ఉంటుంది. కానీ ఎఫ్టిఎల్ అంటే మొత్తం ట్యాంకులో ఎక్కడైనా సరే వాటర్ అనేది బయటికి పోయే సందర్భం ఏ ఏరియా మొత్తంలో ఎక్కడికి వెళ్తుందో బయటికి వాటర్ పోయే లెవెల్ అనేది ఎఫ్టిఎల్, అది ఫుల్ ట్యాంక్ లెవెల్.
ఓకే.
ఇప్పుడు ఫుల్ ట్యాంక్ లెవెల్ మనకు అర్థమైపోయింది కదా. సో ఫుల్ ట్యాంక్ లెవెల్లో మటుకు ఎవరు రిస్క్ చేసి వెళ్ళరు, ఎందుకు వాటర్ ఎప్పుడో ఒకటి వచ్చి లోపలికి వెళ్ళిపోద్దని.
అవును.
కానీ ఈ దుండగులు ఏం చేశారంటే దుర్మార్గులు, ఫుల్ ట్యాంక్ లెవెల్లో కూడా వాటర్ ఉండే దగ్గర కొంత మట్టి పోసేసి దాని లెవెల్ పెంచేసేసి ఆ ఎఫ్టిఎల్ ఏరియాలో కూడా ఆక్యుపై చేశారు కొంతమంది. సో ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఎంత ఆక్రమణ చేశారనేది ఆ ఫుల్ ట్యాంక్ లెవెల్ గీత గీసి ఉంటారు కదా, దాన్ని బట్టి అసెస్ చేస్తారు.
Okay.
ఇది ఎఫ్టిఎల్లో. అంటే మామూలుగా వాటర్ ఉంటే నీళ్లు పోసి మట్టి పోసి దాన్ని పెంచరు, కానీ దుర్మార్గులు ఎక్కువ మంది డబ్బు గల్లోళ్ళు వాళ్ళని వీళ్ళని మేనేజ్ చేసుకొని నీళ్ళని కూడా పూర్తి చేస్తారన్నమాట, నీళ్ళల్లో కూడా పెట్టి. అప్పుడు ఎఫ్టిఎల్లో ఇంటర్ఫియర్ అయ్యారు, ఎంక్రోచ్ అయ్యారు అని అంటారు.
Okay.
ఇక నెక్స్ట్ బఫర్ జోన్. ఈ ఎఫ్టిఎల్ బయట బఫర్ జోన్ అని ఒక జోన్ ఉంది, అది ఎఫ్టిఎల్ చుట్టూ ఉంటుందన్నమాట. అంటే ట్యాంక్ చుట్టూ కొంత ఏరియాని సెలెక్ట్ చేసుకొని ఆ బఫర్ జోన్గా పెడతారు, దానికి బౌండరీస్ ఇస్తారు. ఆ బౌండరీస్ ఇచ్చినప్పుడు లాంగిట్యూ లాంగిట్యూడు అంటే ఎత్తెంత, వెడల్పెంత, లోతెంత, పొడుగెంత, ఇవన్నిటి కూడా గమనించుకొని ఆ బఫర్ జోన్ని ఫిక్స్ చేస్తారు.
Okay.
అంటే ఎఫ్టిఎల్ తర్వాత బఫర్ జోన్ వస్తుంది. అంటే ముందు మనం బఫర్ జోన్లోకి వెళ్ళి తర్వాత ఎఫ్టిఎల్లోకి వెళ్తాం. ఇది మనకు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది. అంటే ఈ మధ్య అన్ని ట్యాంక్స్కి, రివర్స్కి, వీటన్నిటికి సంబంధించి సూపర్ ఇంపోజ్డ్ ఫొటోస్ కూడా తీసేశారు. చాలా ఈజీగా తెలిసిపోద్ది. ఇప్పుడు నా ఫోటో తీస్తే చెయ్యి ఉందా లేదా, కాలు ఉందా లేదా మీకు అర్థమవుతుంది కదా. అదేవిధంగా ఒక రివర్ ఫోటో తీస్తే ఆ రివర్ కానీ ట్యాంక్ కానీ ఏది బఫర్ జోను, ఏది ఎఫ్టిఎల్ జోన్ అనేది ఈజీగా రెవెన్యూ వాళ్ళు సర్వే ద్వారా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ సర్వే రికార్డ్స్లో కూడా ఇది ఎంటర్ చేసి మొత్తం పెడతారన్నమాట. ఆ రికార్డ్స్లో మ్యాప్ రూపంలో కూడా చూపిస్తారు, డిమార్కెట్ చేస్తారు. మనకి మన ఇంటికి ఎట్లా నాలుగు హద్దులు ఉంటాయో ఒక రివర్కి కానీ ట్యాంకు కానీ లేక్ కానీ నాలుగు పక్కల హద్దులు ఉంటాయన్నమాట. అయితే గ్రౌండ్లో కొన్ని రూల్స్ ఉంటాయి. ఏ గవర్నమెంట్ కానీ ఇండివిజువల్ కానీ ఈ ఎఫ్టిఎల్ జోన్లో కానీ బఫర్ జోన్లో కానీ డెవలప్మెంట్ నిమిత్తం కూడా వాడకూడదు. అది గవర్నమెంట్ కూడా వాడకూడదు, అది చాలా ఇంపార్టెంట్.
గవర్నమెంట్ కూడా వాడకూడదు. Okay
అదే బేస్లో జగన్ గారు ఆంధ్ర రాష్ట్రంలో అది కొట్టేయడం జరిగింది. అప్పుడు మేధావులు, కోర్టులు, జడ్జీలు కూడా ఇంత డబ్బు కట్టి పెట్టి కట్టినటువంటి దీన్ని పడగొట్టేస్తున్నారు, జగన్ ప్రభుత్వం తప్పు చేసిందని చెప్పి వాదన చేశారు. కానీ ఎక్కడ నిలబడలేదు. కారణం ఏంటంటే ఇదే rule. Even for development purposes కూడా ఈ ఎఫ్టిఎల్ జోన్లో కానీ లేదా ఈ బఫర్ జోన్లో కానీ ఎవరు ఎంటర్ కాకూడదు. ఎవరు ఎంటర్ అయ్యి డెవలప్మెంట్ పర్పస్ కూడా దాన్ని వాడకూడదు.
okay
so ఈ సూత్రం అక్కడ జరిగింది. కానీ ఇక్కడ hyderabad లో ఏం జరిగిందంటే రకరకాల మోసాలు, అన్యాయాలు, అక్రమాలు జరిగినాయి. ఇక్కడ ఈ బఫర్ జోన్కి ఒక రూల్ ఉంది. ఆ రూల్ ఏంటంటే hyderabad చుట్టూ ఉన్న ట్యాంక్స్కి లేకపోతే రివర్స్కి, అంటే కార్పొరేషన్ ఏరియాలో ఫిఫ్టీ మీటర్స్ ఎఫ్టిఎల్ దగ్గర నుంచి ఫిఫ్టీ మీటర్స్ దాకా buffer zone.
buffer okay
అదే మన ఇతర ప్లేసెస్లో ఫర్ ఎగ్జాంపుల్ లేక్స్ కానీ ట్యాంక్స్ కానీ కుంటాస్ కానీ టెన్ హెక్టేర్స్ కంటే తక్కువ ఉండేవి. అదేవిధంగా ట్వెల్వ్ ఫీట్ వైడ్ వాకింగ్ చేసుకునే దానికి అవకాశం ఉన్న దగ్గర అయితే థర్టీ మీటర్స్. ఇది డిఫరెంట్.
okay
so ఈ విధంగా మనము ఎఫ్టిఎల్ అంటే ఏంటి, బఫర్ జోన్ అంటే ఏంది తెలుసుకోవచ్చు.
okay
అయితే మీరు ఒక ప్రశ్న మీకు ఇప్పటికే మైండ్లో వచ్చేసి ఉంటుంది, మరి ఇంత ఇంత పెద్దోళ్ళు ఎలా చేస్తున్నారు?
ఎలా చేస్తారు? మ్యాక్సిమం మనకి ఫస్ట్ మల్లారెడ్డి గారి కాలేజ్ పడగొట్టడం చూసాము. ఇప్పుడు n convention nagarjuna గారిది కన్వెన్షన్ హాల్ని పడగొట్టడం చూసాము. ఇంకా hyderabadలో వన్ సిక్స్టీ సిక్స్ ప్రాపర్టీస్ కూలగొట్టడం జరిగింది. మరి వీటినన్నింటిని ఎలా చూడాలి సార్?
ఇక్కడ శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలని మరి చనిపోయిన తర్వాత వీళ్ళందరూ డబ్బు ఏ విధంగా వాళ్ళతో పాటు తీసుకెళ్తే దానికి ఏదన్నా రిజర్వేషన్ చేసుకున్నారేమో నాకు తెలియదు. కానీ నేనైతే ఆల్రెడీ టికెట్ పర్చేజ్ చేశాను, ప్రతి సెకను హాయిగా ఆనందంగా ఉండాలని. గతం కథ నాస్తి, భవిష్యత్తులో ఏందో జరుగుతుందో తెలియదు, కానీ వర్తమానం అంటే ప్రజెంట్, ప్రజెంట్లో ఆనందంగా ఉండడానికి సిద్ధపడ్డాను. కాబట్టి నాకు వచ్చిన కొద్దిపాటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ తోటి ప్రతి సెకను హాయిగా ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నాను. టికెట్ తీసుకున్నా, డెసిషన్ తీసుకున్నాను, హ్యాపీగా ఉన్నాను. సో సంపద అంటే నాకు ఇది. కానీ వీళ్ళందరికీ చాలామందికి అనేక కారణాల వల్ల అనేక విధాలుగా సెలబ్రిటీస్ అవుతారు, పాలిటీషియన్స్ అవుతారు, అధికారంలోకి వస్తారు, చాలా డబ్బు ఉంటుంది. అయినా కూడా ఏదో విధంగా ఇంకా డబ్బు సంపాదించాలని ఒక తపన, అదే వాళ్ళ యొక్క ఆశయంగా పెట్టుకొని వెళ్తారు. ఈ దొంగ వ్యవహారాలకు చేసే వాళ్ళకి ఇంకా కొంతమంది దొంగ వాళ్ళు తో తోడవుతారు. వీళ్ళందరూ కూడా ఎలా నేరం చేస్తారు? ఇప్పుడు ఈ టెక్నిక్ నేను చెప్పానుకో, చాలామంది ఇది ఫాలో అవుతారని నేను ఇప్పుడు దాకా చెప్పలా, మీకు చెప్తున్నా. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బఫర్ జోన్ దాటిన తర్వాత ఎవరో ఇల్లో గిల్లో ఉంటుంది కదా, వాడి దగ్గరికి వెళ్తారు, అటువంటి వాడిని పట్టుకుంటారు. వాడిది ఏ సర్వే నెంబర్లో ఉంది తెలుసుకుంటారు. తెలిసిపోద్ది కదా మీ హౌస్ ఉంది, అది ఏ సర్వే నెంబర్లో ఉంది, ఆ ఇంటి డోర్ నెంబర్ ఎంత, అవన్నీ తెలుసుకుంటారు. ఫస్ట్ ఆ ఇల్లు అమ్మినట్టుగా ఒక డాక్యుమెంట్ సృష్టిస్తారు. ఏది? హౌస్కో సర్వే నెంబర్ ఉంది కదా, ఆ ఇల్లు అమ్మినట్టుగా డాక్యుమెంట్ సృష్టించి కొంతకాలం తర్వాత అమెండ్మెంట్ పెడతారు. దానికి పెట్టి అది one fifty three survey number అనుకుందాం, one fifty three A by mistake మేము వన్ ఫిఫ్టీ త్రీని కొన్నాము, కానీ మేము కొనింది వన్ ఫిఫ్టీ త్రీ ఏ అని పక్కనే ఉంది, అది తీసుకున్నాం అంటారు. సో డాక్యుమెంట్ ఏం చేస్తారు, వన్ ఫిఫ్టీ త్రీ ఏ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి బ్యాంక్కి వెళ్తారు, బ్యాంకీలో లోన్ అడుగుతారు. కట్టేదేమో బఫర్ జోన్లో కడతారు, కట్టేదేమో ఎఫ్టీఎల్ జోన్లో కడతారు. బట్ లోన్ పెట్టే పేపర్స్ మటుకు ఆ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న సర్వే నెంబర్స్ పెట్టకుండా ఏమండి పక్కనున్న ప్రాపర్టీ సర్వే నెంబర్కి ఏనో బీనో వేసి అది పెడతారు.
పక్కనున్న ప్రాపర్టీస్ నెంబర్ పెడతారు. ఓకే.
అది పెట్టిన తర్వాత బ్యాంక్ వాడికి కావాల్సింది ఏంటి, వాడు వెళ్ళి ఫిజికల్గా ఆడు సర్వే చేయరు, ఆ సర్వే రిపోర్ట్ ఉంటే చాలు. సర్వే రిపోర్ట్తో పాటు ఎవరైతే లోన్ అప్లై చేస్తారో వాడికి రీపేమెంట్ చేసే కెపాసిటీ ఉందా లేదా చాలు. సో రీపేమెంట్ చేసే కెపాసిటీ వాడి కనుక ఉంటే చూడండి
ఇది ఒక మూవీలో కూడా మనం చూసాం సార్, ఏడు చేపల కథ అని పోసాని కృష్ణమురళి గారి ఒక మూవీ ఉంది.
ఆ మూవీలో ఏంటి, యా అవును
సేమ్ ఇదే స్టోరీ మీద నడుస్తూ ఉంటుంది.
అదే స్టోరీ కాదు. ఈరోజు ఒక జోకు ఈనాడు పేపర్లో ఏం రాశారంటే, అందరూ వెళ్ళి ఆసుపత్రుల్లో ఆ వస్తువులు లేవు, ఈ వస్తువులు లేవు అని అన్ని ఆసుపత్రి దగ్గర వెళ్ళి కొట్ట కొట్లాడుతుంటే ఒకడు వెళ్ళి చూస్తే ఒక పర్టికులర్ హాస్పిటల్ అసలు హాస్పిటలే లేదు.
Okay okay
అర్థమైందా? ఆ విధంగా ఇక్కడ ఈ సర్వే నెంబర్లన్నీ దొంగ డూప్ సర్వే నెంబర్లు.
okay
so వాళ్ళు లోన్ రీపేమెంట్ చేసే కెపాసిటీ ఉన్న వాళ్ళందరికీ లోన్లు ఇచ్చేస్తారు. దాన్ని ఆసరాగా చేసుకొని సెలబ్రిటీసు వంద రూపాయలు అక్కడ కనుక కడితే ఇల్లు తయారైతే రెండు వందల రూపాయలు లోన్ తీసుకుంటారు. ఏమ్మా, ఇంకో ఒక వంద రూపాయలు జోబులో వేసుకుంటారు, ఇంకో వంద రూపాయలతో అక్కడ కడతారు.
okay
అది పోతే ఏమి, ఉంటే ఏమి, అది కన్వెన్షన్ అయితేనేమి, కన్వెన్షన్ కాకపోతే ఏమి. లోన్లో ఎక్కువ డబ్బు వచ్చేసింది, దొంగ డాక్యుమెంట్ మీద డాక్యుమెంటు స్థలం వచ్చేసింది, పర్మిషన్లన్నీ కూడా ఈ వంద రూపాయలకి పైన వచ్చింది కదా ఇంకో వంద రూపాయలు, దాంట్లో అందరికీ అప్పులు ఇచ్చేస్తారు, లేకపోతే లంచం కింద ఇచ్చేస్తారు. సో ఒక ఆయన కేంద్ర మంత్రిగా చేశారు అని చెప్పి చెప్పుకునే ఆయన పదిహేను ఎకరాలు కొట్టేశాడంట. ఒక ఎకరా అర ఎకరా కొట్టేయడం అంటే ఏమైనా అర్థం ఉంది, లేకపోతే ఒక వంద సెంట్లు. మీరు నేను కనుక పోతే మీకు ఫేమస్ కేసు జరిగింది ఇండియాలో ఇప్పుడు దాకా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లో అత్యధికంగా ప్రజలందరూ ఒప్పుకునే ఆమె ఒక జర్నలిస్ట్ ఓల్గా టెల్లిస్ అని. ఆమె పేమెంట్ డెల్లర్స్ కోసం బాంబేలో ఒక పోరాటం చేసి పేమెంట్ మీద పట్టుకునే వాళ్ళకి వాళ్ళని మీరు ఆక్రమణ చెప్పి తీసేస్తే అన్యాయంగా వాళ్ళ లైఫ్ సే స్పాయిల్ అవుతుందని చెప్పి ఫైట్ చేస్తే దాంట్లో రిలీఫ్ ఇస్తారు. లోకల్ స్టాండ్ అంటే ఏందో చెప్పి ఈమెకి ఇట్లా ఒక జర్నలిస్ట్గా ప్రజల యొక్క బాగు కోసం పోరాడే హక్కు డ్యూటీ ఈమెకు ఉంది అని చెప్పి ఒప్పుకొని దాంట్లో రిలీఫ్ ఇచ్చి ఆ పేమెంట్ డీలర్స్కి ఆల్టర్నేటివ్ అకామిడేషన్ జరిపారు. అరే ప్రబుద్ధులారా, మీ అందరికీ కావాల్సినంత ఉండి కూడా అట్లా ఏ తిండికి ఉండటానికి లేని వాళ్ళు చేసినట్టు మీ దొంగ పనులు ఎందుకు చేయటం, చేసి చక్కగా ఎంతో పెద్ద గొప్పగా చేసినట్టు మా అన్ని ఎఫ్టీఎల్లో ఒక ఇటుక లేదని ఒక ఆయన అంటాడు. ఒక ఆయన అంటాడు మాకు కోర్టు ఆర్డర్లు ఉన్నాయి, అందరూ పర్మిషన్లు ఇచ్చారు, ఆ పర్మిషన్లు అందరూ డబ్బు తీసుకొని ఇచ్చారు నాయన, మరి కోర్టుకు వెళ్తే మీకు ఎందుకు పరిహారం ఇవ్వలేకపోతున్నారు? ఎందుకంటే సుప్రీంకోర్టు హైకోర్టులో ఆల్రెడీ తీర్పులు వచ్చేసినాయి. ఏమని, ఈ ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్లో కానీ కడితే దాన్ని డిమాలిష్ చేయండి అని.
okay
so high court supreme court ఉత్తర్వులనే వీళ్ళు అమలుపరుస్తున్నారు. దీనికి మీరు ఇందాక హైడ్రా అడిగారు కదా, దానికి ఒక రెండు వందల కోట్ల రూపాయల డబ్బులు అలాట్ చేశారు. ఒక రెండు వందల చిల్లర మంది ఎంప్లాయీస్ని కూడా చేసుకుంటున్నారు, వాళ్ళు వెళ్తున్నారు. ఒక విధంగా ప్రస్తుత ముఖ్యమంత్రిని ఈ విషయంలో మనం అప్రిషియేట్ చేయాలి. హైడ్రాలో వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు కష్టాలు ఉన్నా కూడా వాళ్ళు కూడా మరి చక్కగా చేస్తున్నారని ప్రజలే మద్దతు ఇచ్చారు. మారథాన్ రేస్ జరుగుతుంది. అయితే దీన్ని క్రిటిసైజ్ చేస్తూ వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి పెద్ద పెద్ద పార్టీల వాళ్ళు రకరకాలుగా అనేక స్టేట్మెంట్స్ ఇస్తూ కొంత విస్మయంకి గురి అయ్యేటట్టుగా చేస్తున్నారు. మెయిన్గా రెండు వాదనలు ముందుకు తీసుకొచ్చారు. ఒకటి, అరే పెద్ద పెద్ద వాళ్ళవి కొట్టేస్తున్నట్టుగా మీరు నటిస్తున్నారు, అందరి కొట్టేస్తారా కొట్టేయరా?
అవును. అంటే సార్ not only ఇప్పుడు మనకి ఇవే కాదు సార్, పెద్ద పెద్ద బడా వ్యక్తులు అనే కాదు, గవర్నమెంట్ ఇవి కూడా ఉన్నాయి.
అది కూడా చెప్తాను అది కూడా చెప్తాను అది కూడా చెప్తాను
గవర్నమెంట్ ప్రాపర్టీస్ కూడా ఈ ఎఫ్టిఎల్, తర్వాత బఫర్ జోన్లు, జోన్ మనకి అండ్ మనకి హుసేన్ సాగర్ దగ్గర చాలా ఉన్నాయి.
భారతం అవి కూడా కొట్టేస్తారా? హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్నాయి, అవన్నీ కొట్టేస్తారా లేదా?
మరి వాటి సంగతి ఏంటి?
అవి కొట్టేస్తే మావి కొట్టేయండి, ఇది ఒక వాదన. రెండో వాదన ఏంటంటే, సామాన్యుల్ని కొట్టేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు వాళ్ళ జీవితాలంతా ఇది చేశారు, మరి ఎవరైతే పర్మిషన్లు ఇచ్చారో అక్రమైనటువంటి పద్ధతుల్లో అధికారులు, వాళ్ళందరి మీద మీరు చర్యలు తీసుకుంటున్నారా లేదా, చర్యలు తీసుకోండి. సిపిఐ నారాయణ గారు ఇంకొక వాదన కూడా చేశారు. ఆయన ఏమంటారంటే, మరి ఇన్నేళ్ళు అనుభవించారు కదా, దీనికి రెంట్ కట్టించండి, వాళ్ళ చేత నష్టపరిహారం కట్టించండి అని అదొక వాదన చేశారు. నేను మీ ద్వారా చెప్పేది ఏంటంటే, కేవలం వాళ్ళ దగ్గర నష్టపరిహారం తీసుకుని వాళ్ళు వదిలేటే కాకుండా వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఆక్రమణ చేసి మీరు ఏదైతే అనుభవించి దీని ద్వారా వాటర్ స్టోరేజ్ కెపాసిటీ లేనందువల్ల ఆ వాటర్ బయటకు వచ్చి ప్రకృతికి సమతుల్యాన్ని కోల్పోయి మరి మనం ట్రాన్స్పోర్ట్ విషయంలో ఎన్నో ఇబ్బందులు జరిగినాయి.
లబ్ధి
యాక్సిడెంట్లుగా చాలామంది చనిపోయారు ఈ వరదల వల్ల, వీటి వల్ల.
అవును, వరదల వల్ల.
వాళ్ళందరికీ ఎవరు నష్టపరిహారం కట్టాలి? వీళ్ళే కట్టాలి. ఎవరైతే ఆక్యుపై చేశారో వాళ్ళు కట్టాలి. ఆ జరిగినటువంటి రిమోట్ డ్యామేజెస్, డెత్స్, ఆ అన్ని కేసుల్లో వీళ్ళని ముద్దాయిగా చేయాలి. అది నేను మీ ద్వారా కోరుతున్నా.
అంటే ఓన్లీ వాళ్ళనైనా పర్మిషన్లు ఇచ్చే వాళ్ళని కూడా ఇందులో చేయాలి.
వాళ్ళు కూడా పర్మిషన్లు ఎవరైతే ఇచ్చారో వాళ్ళందరి దగ్గర వాళ్ళ ఫైల్స్ అన్నీ రికార్డుగా సర్వే చేసి వాళ్ళు తప్పుడు పర్మిషన్లు ఇచ్చుంటే ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళు చెప్తారు మేము ఎంత డబ్బు ఇచ్చి తీసుకున్నామని, ఆ డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయాలి. వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని కూడా శిక్షకు గురి చేయాలి, ఎవరు ఈ ఎంప్లాయీస్ ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో. దీంతో పాటు మరొకటి అప్పీల్ చేస్తున్నా, సెలబ్రిటీస్ అనేవాళ్ళు ఏదో కారణం వల్ల సినిమాల్లో కానీ లేదా పొలిటికల్గా కానీ అనేక కారణాల వల్ల సెలబ్రిటీస్ అవుతారు. ప్రతి మనిషి తన జీవితంలో ముఖ్యంగా భారతీయ భారతీయుడై ఉంటే మన సంస్కృతి, సాంప్రదాయాలు, వేదాలు, ఉపనిషత్తులు, లేకపోతే యోగా అనుకోండి, ఇంకా అనేక విషయాల్లో మనకు తెలిసింది ఏంటంటే భారతీయుడు అనేవాడు త్యాగం చేసేవాడు, భారతీయుడు అనేవాడు సేవ చేసేవాడు. ఇది గుర్తెరిగి ఈ సెలబ్రిటీస్ అందరూ తమ తప్పు తను తెలుసుకొని, అయ్యా బాబు తప్పు అయిపోయింది, ఇప్పుడు కవిత కేసులో చాలామంది తప్పు అయిపోయిందని చెప్పి చెప్పి అప్రూవర్లుగా మారిపోయారు. మీరు కూడా దయచేసి మారిపోండి అప్రూవర్లుగా. ఈ డిమాలిషన్లు ఎన్ని లేకుండా దాంట్లో టీవీ ఫ్రిడ్జ్లు ఏమైనా ఉంటే తీసుకెళ్ళండి, లేదా ఏమన్నా ప్రజలకి దానం చేసేయండి. ఇప్పుడు డిమాలిషన్ చేసేందుకు అవి కూడా పోతాయి. కాబట్టి మా తప్పు తెలుసుకున్నాము, మేము తప్పు చేసాము, ఇదిగో మీ స్థలం మీకు ఇచ్చేస్తున్నాము, భవిష్యత్తులో మేము ఇంకా తప్పు చేయమంటే అప్రూవర్గా మారినందువల్ల కొంత తక్కువ పనిష్మెంటు ఉంటుంది, కొంత ప్రాపర్టీని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, ఎవరైతే ముస్లిం పార్టీస్ అనుకోండి, లేకపోతే వీళ్ళందరూ కూడా అరే గవర్నమెంట్ది పడగొట్టండి, దీన్ని పడగొట్టండి, తర్వాత మా మీదకి రండి అని చెప్పి చెప్తున్నారు. గవర్నమెంట్ కూడా అప్పుడు ఎవరైతే అధికారులు తప్పు చేసి ఆ బిల్డింగ్ కట్టించారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.
ఓకే.
రెండు, అవి కనుక స్టాండర్డ్ గట్టి బిల్డింగ్లు కనుక అయితే ఏమండి, ఆ బిల్డింగ్ల దగ్గర ఒక బోర్డు పెట్టాలి, పలానా పలానా వాళ్ళు చేసిన తప్పు వల్ల ఈ బిల్డింగు ఇంత డబ్బుతోటి ఇలా ఏర్పడింది, ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షను, కానీ ప్రజల డబ్బుతో ఏర్పడింది కాబట్టి ప్రజల సౌకర్యార్థం ఈ ఈ బిల్డింగ్ని మేము వాడుకుంటున్నాము.
ఇప్పుడు ముస్లిమ్స్
వినండి అమ్మా, వినండి, వాడుకుంటున్నాం కాబట్టి ప్రకృతిలో వచ్చినటువంటి నష్టం దీనివల్ల, అంటే ఇంత స్టోరేజ్ ఉన్న దీన్ని తగ్గించారు కదా ఈ బిల్డింగ్ వల్ల, అంత ల్యాండ్ని దీనికి దగ్గరలో ఎక్కడైనా సరే లేకపోతే దూరంగా అయినా సరే ఒక కుంటలాగా తయారు చేసి, లేకపోతే ఒక ట్యాంక్ లాగా తయారు చేసి కాంపన్సేషన్ కింద గవర్నమెంట్ చేయాలి.
ఓకే.
అలా చేస్తే ఇటు బిల్డింగ్లు ధ్వంసం కావు, ప్లస్ అడిషనల్గా మనకు ఈకో సిస్టంలో ఇబ్బంది లేకుండా తయారవుద్ది. చెట్లు నాటుతారో, మీరు వాటర్ అక్కడ ఏ విధంగా చేస్తే సైంటిఫిక్గా తగు చర్యలు తీసుకొని ఈ డ్యామేజ్ జరిగిన డ్యామేజ్ని నష్టం నష్టపరిహారం కింద చేస్తారనేది వాళ్ళ యొక్క విద్యతకే నేను వదిలేస్తున్నాను. అది మటుకు గవర్నమెంట్ ఒప్పుకోవాలి, ఆ చర్య వాళ్ళందరి మీద చర్య తీసుకోవాలి
ఓకే. అయితే ముస్లిమ్స్ అన్నారు కదా సార్, చార్మినార్ కూడా బఫర్ జోన్లో ఉంది అంటారు. మరి ఆ చుట్టుపక్కల ఉన్న కట్టడాల గురించి ఏమంటారు? వాటిని కూడా తొలగించే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా?
తప్పకుండా. ఇప్పుడు మనకుందిన సమాచారం ప్రకారము ఇది మొదలుపెట్టారు కాబట్టి, పెద్ద పెద్ద వాళ్ళవి కొట్టేశారు కాబట్టి, మరి మూసి ఆ ఆధునీకరణ చేసేదానికి లక్షల కోట్లతోటి చేయాలనేది ఒక తపనతో చేస్తుండగా కనపడుతుంది కాబట్టి, దాంతో పాటి ప్రస్తుతం రెండు రాష్ట్రాల్లో కారణాలు ఏమైనా కానీ అభివృద్ధితో పాటి సంక్షేమం కూడా ఉంటేనే ప్రభుత్వాలు నిలబడతాయి అనే ఒక మెసేజ్ వెళ్ళిపోయింది. అదేవిధంగా సంక్షేమం తీసుకున్న వాళ్ళందరూ కూడా మరి ఆ సంక్షేమాన్ని అందించిన వాళ్ళకి ఓట్లేస్తారనే నమ్మకం కూడా లేకుండా పోయింది.
అవును.
సో ఇవన్నీ మనం గమనించాం కాబట్టి ఖచ్చితంగా అధికారంలో ఉన్న అధికారులు కానీ, లేకపోతే పొలిటికల్గా ఎన్నికైన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు వీళ్ళు కానీ చాలా జాగ్రత్తతో దీంట్లో వ్యవహరిస్తున్నారు.
ఓకే.
ఎవరు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా జనరల్గా ఎవరి ప్రాట ప్రాపర్టీని ఎవరి పార్టీని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకునేదానికి రకరకాలైనటువంటి క్లెయిమ్స్, కంటెన్షన్స్ పెడుతూ చూస్తూ ఉన్నారు. కానీ వీళ్ళు సడన్గా ఎవరికి చెప్పకుండానే ఏ ప్రాపర్టీ మీదకి వెళ్తున్నారో పొలిటికల్ లెవెల్లో కానీ అడ్మినిస్ట్రేటివ్ లెవెల్లో కానీ డెసిషన్ తీసుకొని పట్టను కొట్టేస్తున్నారు.
ఓకే.
ఇది చట్టవిరుద్ధమా కాదా అనేది ఒక పెద్ద సమస్య. ఏదైనా ఒక చర్య తీసుకునే ముందల ఆ ఎదుటి వ్యక్తికి, ఎవరి మీద మీరు చర్య తీసుకుంటున్నారో ఆ వ్యక్తికి మీరు ప్రాపర్ నోటీస్ ఇవ్వాలి. అది rule. Principles of natural justice కూడా అదే చెప్తుంది. సరే, ఇప్పుడు వీళ్ళు నోటీస్ ఇవ్వకుండా కొట్టేస్తున్నారు అనేది ఒక వాదన.
అవును.
లేదు, మేము వెళ్తే వాళ్ళు ఎవరు ఉండటం లేదాడా, అందుకని ఆ ప్రాపర్టీకి అతికిచ్చి కొట్టి బానవుతున్నాం అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు.
ఓకే.
సో ఏది ఏమైనా సరే ప్రజల మటుకు దీన్ని మెచ్చుకుంటున్నారు. నేను కూడా అభినందిస్తున్నా.
ఓకే సార్, hyderabad లో ఒక ఈ కట్టడాలన్నీ కూల్చడం ఓకే. మరి ఇప్పుడు hyderabad ఒక్కదానికి ఇది పరిమితం అవుతుందా, లేకపోతే తెలంగాణ రాష్ట్రం, అటు ఆంధ్రప్రదేశ్, లేదంటే ఇండియా మొత్తంలో కూడా ఇలాంటి కట్టడాలు చాలా ఉన్నాయి, వాటి మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
అమ్మ, ఆల్రెడీ కేరళలో ఇంకొక మరో రాష్ట్రంలో ఈ డిమాలిషన్ కంతు జరిగింది. పెద్ద పెద్దవి కొట్టేశారు. మీ ఇంకా మహారాష్ట్రలో అయితే చాలా పెద్దవి కొట్టేశారు.
ఓకే.
కాబట్టి ఇది కన్ కొనసాగేదే. సుప్రీంకోర్టు వాళ్ళ తీర్పుల ప్రకారము, తర్వాత ఈకో సిస్టంలో తీర్పుల ప్రకా దాన్ని డిస్టర్బెన్స్ జరిగితే కొన్ని చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు అమలు జరిపేటప్పుడు, తర్వాత ఇంటర్నేషనల్గా కూడా మనం కోవిడ్ ఇప్పుడు మొన్న కోవిడ్ వచ్చింది, అప్పుడు మొత్తం ప్రపంచమంతా ఒకటిగా ఆలోచించింది అందరినీ కాపాడేదానికోసం.
అవును.
సో అట్లాంటి పరిస్థితి ఇప్పుడు ఈకో సిస్టంలో వచ్చింది. అది వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇది ముందుకెళ్తుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్గా తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడే జరుగుతుంటే మిగతా చోట్ల కూడా చాలామంది కంప్లైంట్ పంపిస్తూ ఇక్కడ కూడా మాకు హైడ్రా కావాలని అడుగుతున్నారు. సో ఎప్పుడైతే ప్రజలకి ఇది ఉపయోగపడుతుందని తెలిస్తే అధికారంలో ఉన్న వాళ్ళు ఓట్ల కోసం అనుకోండి, లేకపోతే వాళ్ళ పవర్ కంటిన్యూ చేసుకుని కొనసాగిస్తారు. ఇది చక్కగా జరిగితే మటుకు మిగతా రాష్ట్రాల్లో కూడా లేకపోతే దేశమంతా కూడా ఇది జరిగి ముందుకెళ్ళే అవకాశమే ఎక్కువగా ఉంది. మీరు చార్మినారు, దాని సరౌండింగ్లో ఉండే కొన్ని కట్టడాలు,
చార్మినార్ అని ఎందుకన్నానంటే సార్, మనకి ఆగ్రాలోని తాజ్మహల్ ఉంది, దాని చుట్టూర్తా మనకి త్రీ కిలోమీటర్స్ వరకు కూడాను ఎలాంటి కట్టడాలు ఉండకూడదు. అండ్ ఆ జోన్లోకి వెళ్ళేటప్పుడు వెహికల్స్ కూడాను అలో చేయకూడదు, వెహికల్స్ని కూడా అలో చేయరు వన్ కిలోమీటర్ వరకు. ఆ వన్ కిలోమీటర్ కూడా నడిచే ప్రసక్తే ఉంటుంది. మరి అలాంటి మాన్యుమెంటే మనకి hyderabadలో చార్మినార్ ఉంది. అక్కడ చూస్తే ఎప్పుడు రద్దీతో కూడిన పరిస్థితి ఉంటుంది. మరి అక్కడ ఎలాంటి ఇవి తీసుకునే అవకాశాలు ఉన్నాయి? ఎలాంటి ఛాన్సెస్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి?
ఇక్కడ మీరు ట్రాఫిక్ గురించే చెప్తున్నారు, సౌండ్ పొల్యూషన్ కూడా. ఇప్పుడు మీరు తాజ్మహల్ దగ్గర సౌండ్ పొల్యూషన్ కూడా చేయడానికి లేదు, సౌండ్ వల్ల కూడా డ్యామేజ్ జరిగేదానికి అవకాశం ఉంది, క్లైమేట్ వల్ల డ్యామేజ్ జరిగేదానికి అవకాశం ఉంది.
అవును
ఇప్పుడు మీరు చాలా మంచి విషయాన్ని గురించి రైజ్ చేశారు. మహేశ్వర్ రెడ్డి గారని బీజేపీ లీడరు, ఆయన పార్టీ ఏదో పదవి ఉంది, ఆయన కూడా ఇదే క్వశ్చన్ చేస్తున్నారు. ఆయన ఏమంటారంటే, ఈ హైడ్రా గనక ధైర్యం చేసి ఈ ఓవైసీ ప్రాపర్టీస్ మీద చర్య తీసుకుంటుందా లేదా అని ఆయన అడుగుతున్నాడు. అదేవిధంగా అక్బరుద్దీన్ ఏమంటున్నాడంటే, ఈ ఎంక్రోచ్మెంట్స్ అనేది సూరారం చెరువుకు సంబంధించి మీరు క్లియర్ చేయాలంటున్నారు. మీరు కొన్ని కట్టడాలు ఆ ఏరియాలో లేకపోతే కొన్ని స్కూల్స్ కానీ వీటిలో చాలామందికి చదువు చెప్పాము, అందరు పర్మిషన్లు ఇచ్చారు అని అని అన్నారు. కానీ అక్కడ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే రెండు వేల పదిహేనులోనే ఈ పర్మిషన్లు అన్నీ రావడం కానీ కట్టడాలు కానీ ఇవన్నీ జరిగినాయి అని తెలిసింది. కాబట్టి rule is rule, rule for all అనేది ఉంది.
అవును
కాబట్టి ఈ ఈ స్టేజ్లో గవర్నమెంట్ కనుక వెనక్కపోతే గవర్నమెంట్కి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది ఒకటి.
అవును
రెండోది, ఇది ప్రిస్టేజ్ ఇష్యూస్గా కొంతమంది భావిస్తే భావించవచ్చు, లేకపోతే నష్టపరిహారం కింద నష్టం పోతుందని భావిస్తే భావించవచ్చు. తర్వాత ఒక మాన్యుమెంట్స్ అంటే ఓల్డ్ మాన్యుమెంట్స్, పురాతన కట్టడాలని ప్రొటెక్ట్ చేసే ఒక చట్టం ఒకటి ఉంది. నేను కూడా ఈ మధ్య ఒక కేసు చేశాను ఇక్కడ మన అనంతగిరి ఎక్కడో ఒక హిల్స్కి సంబంధించి, అదే మన బాలయ్య బాలయ్య బాబుది లేటెస్ట్ సినిమా అక్కడ తీశారు. నేను వెళ్ళి చూశాను. అక్కడ వందేళ్ల నుంచి ఏ కట్టడం ఎలా ఉందో, ఏ రాయి ఎక్కడ ఉందో దాన్ని అట్లే ప్రొటెక్ట్ చేయమని హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. సో అట్లా కొన్ని కట్టడాలని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. కాబట్టి ఈ ఎంక్రోచ్మెంట్స్ ఏరియాస్ ఏ అయితే ఈ చెరువులకి, ట్యాంకులకి, కుంటలకి, లేకపోతే గ్రామ కంటాలకి సంబంధించి జరిగిందో అవి అన్ని దిక్కులా జరుగుతాయని నేను ఆశిస్తున్నాను, చేస్తారని కూడా ఆశిస్తున్నాను. అయితే మీకు తెలిసిన విషయమే, కొన్ని ఏరియాస్లో కొన్ని కారణాల వల్ల, కొన్ని మత నాయకుల వల్ల కానీ లేకపోతే రాజకీయ నాయకుల వల్ల కానీ శత్రు దుర్భేద్యంగా ఉంటుంది. అంటే ఎవరు వెళ్ళి అక్కడ రూల్ రూల్ ఫర్ ఆల్ అనేది ఇంప్లిమెంట్ చేయలేని పరిస్థితి ఉంటుంది. కానీ వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం వాళ్ళకు కూడా కొంతమంది పెచ్చేతులు తయారై ఉంటారు. వాళ్ళు వీళ్ళకి సపోర్ట్ చేస్తారు గవర్నమెంట్కి. వాళ్ళ సపోర్ట్ తోటి వాళ్ళ అవసరాల నిమిత్తం గవర్నమెంట్ తెలివిగా అక్కడ కూడా కొంత లా ఇంప్లిమెంటేషన్ అనేది ముందుకు తీసుకెళ్తుందని నేను ఆశిస్తున్నాను.
Okay sir, thank you thank you very much.